GST 2.0లో ఆల్రెడీగా సాధారణ వస్తువుల నుంచి ఎలక్ట్రానిక్ వస్తువుల వరకు కూడా, నిత్యావసర వస్తువుల వరకు కూడా GSTలో తగ్గింపులు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంకా ఇది కాకుండా త్వరలోనే రాబోయే రోజుల్లో కూడా ఇంకా తగ్గిస్తాము అని, పన్ను తగ్గిస్తామని చెప్పేసేసి మన ప్రధానమంత్రి గారు పేరు చెప్తున్నటువంటిది. అయితే రష్యాతో బంధం కాల పరీక్షలకు తట్టుకొని బలపడిందని ప్రధాని మోదీ గారు అన్నారు. అయితే ఉత్తరప్రదేశ్ గౌతమ్ బుద్ధ నగర్లోని ట్రేడ్ షోలో జరిగినటువంటి సభలో ఆయన పాల్గొన్నారు. వాణిజ్య ప్రదర్శనకు మాస్కో భాగస్వామిగా వ్యవహరిస్తుంది అని చెప్పారు. అయితే దేశ స్వయం సమృద్ధిలో ఉత్తరప్రదేశ్ పాత్రను మోడీ కొనియాడారు. భారత్లో తయారయ్యే మొబైల్ ఫోన్లలో అత్యధికం ఇక్కడి నుంచే వస్తున్నాయని, దేశీయ వస్తువులపైనే ఆయన ఎక్కువ ఇష్టమైనటువంటిది. సెమీ కండక్టర్ రంగంలోనూ భారత స్వయం సమృద్ధి సాధించాలని కూడా పేర్కొన్నారు. భారత్లోనే చిప్ నుంచి షిప్ వరకు అన్నీ తయారు చేయాలని తాము కోరుకుంటున్నట్లు వెల్లడించారు. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడాన్ని కొనసాగిస్తామని, భవిష్యత్తులో పన్నులు తగ్గిస్తామని వ్యాఖ్యానించారు. GST సంస్కరణల ప్రక్రియలో కొనసాగుతుందని ప్రధాని మోదీ గారు ఈ విధంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇంకా ఇట్లాగా చేసినందువలన మన స్వదేశీ వస్తువులు తయారు చేసి మనమే తయారు చేసుకుని వాడినందువలన నిరుద్యోగ సమస్య చాలామందికి ఉపాధి కలుగుతుంది, అభివృద్ధి పరంగా నిలదొక్కుంటారు, దేశ అభివృద్ధి కూడా తద్వారా జరుగుతుంది అని ప్రధాని చెప్తున్నటువంటిది. ఇది అందరూ కూడా ఆమోదం తెలిపినటువంటి విషయం. ఇది మంచి విషయం అంటున్నారు. నమస్తే.